కనాను దేశం నడిపించిన మోషే సహోదరియే ఈ మిర్యాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము చాలా విషయాల్లో దేవుని యందు భయభక్తులు కలిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మోషే చిన్నతనం నుండి ఒక సాధనంగా ఈ మిర్యాము వాడబడి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆమె వ్యక్తిత్వంలోనూ ఆమెను బట్టి మనం తెలుసుకోవాల్సిన కొన్ని మాటలను మనము తెలుసు తెలుసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, ఈ మిర్యాము అమ్రాను యోకెబెదు యొక్క కుమార్తె. ప్రియమైన దేవుని పిల్లలారా, అమ్రాము యోకెబెదు గురించి నేను ఒకసారి వివరించాను కూడా, మీకు గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ యోకెబెదు అనే స్త్రీ గురించి నేను వివరించాను కూడా. ఒకసారి యోకెబెదు గురించి నేను చెప్పాను కూడా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ అమ్రాను యోకెబెదు యొక్క కుమార్తె. ముగ్గురు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొకబేతికి అటువంటి ఆ ముగ్గురిలో ఒక కుమార్తె ఈ ఈ మిర్యాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఇద్దరు కుమారులు అహరోను, మోషే. అహరోను అహరోను పెద్దవాడు, తర్వాత మిర్యాము, మిర్యాము తర్వాత చిన్నవాడు మోషే. ప్రియమైన దేవుని పిల్లలారా, అన్నగారికి తమ్ముడికి మయంగా ఈ మిర్యాము. ప్రియమైన దేవుని పిల్లలారా, మిర్యాము అలాగే దేవుని పనిలో ఎలా సహకరించిందో, ఎలా ఉన్నదో మనము తెలుసుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలారా, పాత నిబంధన గ్రంథంలో ఈ మిర్యాము మనకి కనిపిస్తుంది కనిపిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అదే కొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి ఈ మిర్యాము మరియగా కనిపిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, పూర్వనామంగా మరియకు పూర్వనామం ఏది అంటే మిర్యాము. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా భాషల్లో చాలా ఊర్లు మనకి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే వైజాగ్, ఇప్పుడు మనం వైజాగ్ అంటున్నాం, పూర్వం విజ విశాఖపట్నం అనేవాళ్ళం. ప్రియమైన దేవుని పిల్లల. అలాగే రాజమండ్రిని ఇప్పుడు రాజమండ్రి అంటున్నాం, పూర్వం రాజమహేంద్రవరం అని పిలిచేవారు. అదే విధముగా ఈ మిర్యాము పాత నిబంధనలో మిరియాముగా కనిపిస్తుంది, కొత్త నిబంధనకు వచ్చేసరికి మరియగా మనకి కనిపిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరియకి పూర్వనామం ఏది అంటే మిర్యాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము చిన్నతనం నుండి చనిపోయేంత వరకు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలోని ఎదిగింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము ఎలా బ్రతికిందో మనం ఒకసారి చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము ఈ మిర్యాము ఒక సాధనముగా వాడబడింది. కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందులో మిర్యాము ఒక సాధనంగా వాడబడింది. ఎలా అంటే ఎలా అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము మోషే పుట్టినప్పుడు మోషే ఇజ్రాయే ఇజ్రాయేల్లో పుట్టాడు. ఈ మోషే మోషే పుట్టినప్పుడు ఫరో ఫరో మరి ఎవరైతే మగపిల్లలు పుట్టారో వారందరినీ చంపివేయమని ఫరో ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఫరో ద్వారా సైతాన్ సాతాను మరి ప్రేరేపించి ఫరో ద్వారా ఆజ్ఞ ఇచ్చాడు. ఫరో ఏమని చెప్పాడంటే, ఎవరైతే ఇజ్రాయేలీల్లో ఎవరైతే హెబ్రీలు స్త్రీల్లో ఎవరైతే మగపిల్లలు ఉన్నారో వారందరినీ చంపివేయమని ఆజ్ఞ ఇస్తాడు. అలాగైతే మంత్రసానులందరికీ చెప్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చూసినట్లయితే నిర్గమకాండం ఒకటి పదహారులో చూసినట్లయితే, చదవక్కర్లేదు ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటి పదహారులో చూసినట్లయితే ఎవరైతే ఉన్నారో ఈ హెబ్రీ స్త్రీల్లో ఎవరైతే మగపిల్లల్ని కంటారో వారందరినీ చంపివేయమని ఫరో ఆజ్ఞయిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలా ఇచ్చినప్పుడు మంత్రసానులందరికీ పూర్వం ఎవరైతే పురుళ్ళు పోసేవారు, ఇప్పుడంటే డాక్టర్లు హాస్పిటల్స్ అన్నీ వచ్చినాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, పూర్వం మంత్రసానులు వచ్చి పురుడు పోసేవారు. ఆ మంత్రసానులుగా ఆజ్ఞాపించాడు, ఎవరైతే మగపిల్లలు ఉన్నారో, మగపిల్లలు పుడుతున్నారో, హెబ్రీ స్త్రీలకి మగపిల్లలు ఎక్కడైతే పుడుతున్నారో వారందరినీ చంపివేయమని ఆజ్ఞయిస్తున్నారు. దేవునికి భయపడి ఈ మంత్రసానులు ఏమని చెప్పారంటే, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వాళ్ళు, మేము వెళ్ళకుండానే హెబ్రీ స్త్రీలు వాళ్ళే పురుడు పోసేసుకుంటున్నారని దేవునికి భయపడి ఫరోకు చెప్తారు.
మేము వెళ్ళకుండానే మీరే పోసేసుకుంటున్నారు.
ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగా చాలా మంది శిశువుల్ని చంపివేసినప్పటికీ మోషేని చాలా జాగ్రత్తగా దాచింది. మూడు నెలలు వచ్చే వరకు ఈ యోకెబెదు దాచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం మూడు నెలలు వచ్చే వరకు ఎవరికి పక్కింటి వారికి గట్టా తెలియదేమో. తర్వాత తర్వాత ఊ అంటారు ఆ అంటారు ఏడుస్తారు. తర్వాత చిన్నపిల్లలు ఉన్న ఇల్లు సహజంగా పక్కింటి వారికి తెలిసిపోతుంది. ఈ మూడు నెలలు చాలా జాగ్రత్తగా కాపాడింది ఈ యోకెబెదు. ఇంకా కాపాడడం అవడం లేదు. అప్పుడు ఈ యోకెబెదు జమ్ము పెట్టెను తయారు చేసి దానికి కీలు పోసి నైలు నదిలో వదులుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దానికి ఏమి జరుగుతుందని తన సహోదరి మిరియామును పంపిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము వెనకాల ఏం జరుగుతుంది ఏంటని ఒక జమ్ము పెట్టి పెట్టి ఓ జమ్ము పెట్టిలో ఆ శిశువుణ్ణి ఆ బాలుణ్ణి పెట్టి వదులుతుంది ఆ నైలు నదిలో. నైలు నది అంటే ఫరో యొక్క ఫరో కాలంలో ఆ ఫరో రాజులకి ఆ నైలు నది దేవతగా ఆరాధించేవారు. ప్రియమైన దేవుని పిల్లలారా, నైలు నది అంటే ఎక్కువ మొసళ్ళు ఉంటాయి. ఈ మంత్రసానులు ఎలాగా మమ్మల్ని రానివ్వడం లేదు మాకు, మరి ఈ మంత్రసారులు మేము రాకుండానే వారు పురుడు పోసుకుంటున్నారు, మేము వెళ్ళక్కర్ లేకుండానే అంటే ఆ ఫరో రాజు ఏమని చెప్తాడంటే, మీకు ఎవరైతే మగ శిశువు కనిపిస్తాడో వాళ్ళని తీసుకెళ్ళి ఆ ముసలి నదిలో వేసేయండి అని ఆజ్ఞాపిస్తాడు. ఈ మంత్రసానులు కూడా చెప్పడం లేదు కదా, నన్ను పురుళ్ళు పోసుకోవడానికి మమ్మల్ని పిలవడం లేదు, మీకు ఎవరికైతే మగపిల్లలు పుట్టిన ఇల్లు ఎవరికైతే కనిపించిందో ఆ మగపిల్లల్ని తీసుకెళ్ళి ఆ నైలు నదిలో వేసేయండి, ఆ ముసలికి ఆహారముగా వేసేయండి అని చెప్తాడు. ప్రియమైన దేవుని పిల్లల ఫరో ఆ విధముగా చెప్పినప్పుడు ఈ యోకెబెదు దాచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మూడు నెలలు వచ్చే వరకు తన ఇంటిలోనే దాచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మూడు నెలలు దాచి మూడు నెలలు వచ్చేసరికి ఇంకా దాచడం ఎవరి వల్ల కావడంలే, ఇంకా పక్కింట్లోకి ఎదురింట్లోకి అన్నింటిలోకి తెలిసిపోద్ది కదా. ఇంకా భయపడింది, ఎలాగా ఎలాగని దేవునికి ప్రార్థించి ఒక జమ్ము పెట్టెను తయారు చేసి అందులో ఈ శిశువుని పొడికేసి ప్రియమైన దేవుని పిల్లలారా ఆ నైలు నదిలో వదిలింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏం జరుగుతుందో ఏంటని తన సహోదరిని పంపిస్తుంది. ఆ సహోదరి గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ సహోదరే ఈ మిర్యాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము చూస్తుంది, ఒక సాధనంగా వాడబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని పని విషయంలో ఒక సాధనముగా వాడబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. నిర్గమకాండం రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా.
అప్పుడు వాని అక్క
చెప్పండి.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని పిలుచుకొని వత్తుననెను.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకుని వత్తున నేను. ఇదిగో చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని పిల్లలారా. అక్కడ ఏం జరుగుతుంది ఏంటన్నది, ఆ నైలు నదిలో వదిలినప్పుడు ఆ పెట్టెని, ఆ జమ్ము పెట్టెలో శిశువుని పెట్టి నైలు నదిలో వదులుతున్నప్పుడు ఫరో కుమార్తె స్నానం చేస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ నదిలో తన చెలికత్తెలకు చెప్తుంది, ఆ పెట్టె వస్తుంది, ఆ పెట్టెలో ఏముందో ఒకసారి చూడమంటే ఈ శిశువుడు, ఈ బాలుడు మోషే కనిపిస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. సాతాను కుయుక్తులు చాలా విపరీతముగా ఉంటాయి. ఏ శిశువునైతే చంపమందో, ఎవరినైతే ఏ మగ పిల్లాడినైతే చంపమని ఆజ్ఞ ఇచ్చిందో ఆ మగ పిల్లాడే వాడి ఇంట్లో పెరిగేటట్లుగా, ఏ రాజు అయితే ఆజ్ఞ ఇచ్చాడో ఆ రాజు ఇంట్లోనే పెరిగేటట్లుగా దేవుడు చేశాడు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ఒకసారి ఆలోచించాలి. ఫరో కుమార్తె తీసుకొని పెంచుకోవడానికి చూస్తుంది, తను మాట్లాడుకునే అన్ని వింటుంది ఈ మిర్యాము ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మిర్యాము వింటున్నప్పుడు ఈ మిర్యాము వెళ్ళి ఒక అడుగు ముందుకేసి అప్పుడు చెప్తుంది, ఏడో వచనం చదవండి.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని పిలుచు పిలుచుకొని వత్తుననెను.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకుని వత్తున నేను. ఎంతో ధైర్యంతో ధైర్యాన్ని వహించింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఏ విషయంలో అయినా స్త్రీ స్త్రీ బైబిల్ గ్రంథంలో ఈ స్త్రీ ఎలా అయితే ధైర్యాన్ని వహించిందో ప్రతి విషయంలోనూ ప్రతి స్త్రీలుగా మనం ఉన్నాము. మనము ఈ స్త్రీలుగా ఉన్న మనము ప్రతి విషయంలో ముందడుగు ధైర్యంతో వేసేటట్లుగా మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ధైర్యంతో ఒక అడుగు వేసింది, ఏమైతుంది, ఏమైనా పర్వాలా, నా దేవుడు నాకున్నాడని ఒక అడుగు ముందు వేసి ఈ బాలుని పెంచడానికి ఒక దాదిని తీసుకురావానా తీసుకురానా అని అడిగింది, తినే అడిగింది ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకు ఏమంటుందో ఫరో కుమార్తె చూద్దాం.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకుని వచ్చెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతటి ధన్యత, ఎంతటి ఎంతటి భయము కలిగి, ఎంతటి ధన్యత, ఎంత ధైర్యము కలిగి ఉన్నదో ఈ మిరియామును చూస్తాం ప్రియమైన దేవుని పిల్లల. చాలా ధైర్యంతో, దేవుడిచ్చిన ధైర్యముతో తనే ముందడుగు వేసి ఆ స్త్రీని అడిగి, ఫరో స్త్రీని, ఫరో కుమార్తెను అడిగి తన తల్లినే తీసుకుని వచ్చింది ప్రియమైన దేవుని పిల్లల. దేవుని చేతనంలో సాధనముగా వాడబడింది. ఆ బిడ్డను పెంచడానికి ఏ తల్లి అయితే కన్నదో ఆ తల్లే చూడడానికి దాదీగా వచ్చింది, తనని చూడడానికి దాసిగా తీసుకొచ్చింది ఈ కుమార్తె. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిరియామును మనం ఒకసారి ఆలోచించగలిగితే ప్రతి విషయంలోనూ స్త్రీలుగా ఉన్న మనము ధైర్యముతో ముందుకి దేవుని పనిలో ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మిర్యాము ఎలా అయితే వేసిందో రాజులతో పని, ఆ రాజులతో పని అయినా సరే ధైర్యముతో ముందుకు అడుగు వేసింది ప్రియమైన దేవుని పిల్లలారా. మనము కూడా ప్రతి విషయంలో, సన్నిధి పనిలో, సావాసం పనిలో, దేవుని విషయంలో, ప్రతి విషయంలో ధైర్యముతో నేనున్నానని ముందుకు అడుగు వేసేటట్లుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. సంఘ కార్యక్రమాల్లో ప్రతి విషయంలో మనము ముందడుగు వేసే కృపని మనం పొందుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మిర్యాము ఎలా అయితే సాధనముగా వాడబడిందో నువ్వు కూడా సన్నిధిలో, సావాసంలో సా సాధనముగా వాడబడాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎవరిని తీసుకొచ్చింది? తన తల్లినే దాసిగా తీసుకొచ్చింది. ఎంతో ధైర్యముతో, ఎంత ధైర్యం ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత ధైర్యముతో తన తల్లినే దాసిగా తీసుకొచ్చింది. నువ్వు నేను అంత ధైర్యంతో దేవుని పనుల్లో ఉన్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఒకసారి మనము ఆలోచించగలగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రతి విషయంలో ధైర్యం కలిగి మనమే సాధనముగా ముందడుగు వేసేటట్లుగా ఉండాలి. తన తల్లినే తీసుకొచ్చింది పాలించి పెంచడానికి. ఏ తల్లి అయితే ఏ తల్లి అయితే కన్నదో ఆ తల్లినే పాలించి పెంచడానికి రాజమందిరంలోనికి తీసుకొచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. అంత ధైర్యంతో మనము సన్నిధి విషయాల్లో, సావాసం విషయాల్లో, ప్రతి విషయాల్లో, దేవుని విషయాల్లో, ప్రతి కార్యక్రమాల్లో మనము ధైర్యంతో ముందడుగు వేసేటట్లుగా ఉండాలి. పాస్టర్ గారు ఏదైనా చెప్పినప్పుడు ప్రతి విషయంలో నేనున్నాను పాస్టర్ గారు, నీ దగ్గర లేకపోవచ్చు, ధన సహాయమే కాబట్టి ఏ విషయంలో అయినా నీకు లేకపోవచ్చు, కానీ ప్రతి విషయంలో దేవుడు ఆ సహాయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు ఎప్పుడైతే ముందడుగు వేస్తావో. ఇప్పుడు చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, గోపి అన్నాడు నడవలేని స్థితిలో వాళ్ళమ్మ రెండు అడుగులు నుంచోబెడద్ది. రెండు అడుగులు వేసాడు అనుకోండి, ఇంకో రెండు అడుగులు వాళ్ళ అమ్మ వేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలు నుంచోబెట్టగానే పడిపోతుంటే ఏం చేస్తుంది? వదిలేస్తుంది. అదే నుంచోబెట్టగానే రెండు అడుగులు తను వేసాడు అనుకో, మూడో నాలుగు అడుగు వాళ్ళ అమ్మ పట్టుకుని వేయడానికి ముందుకు సహకరిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా నువ్వు నిలబడినప్పుడు దేవుడు సాధనంగా నిన్ను వాడబడతాడు. ప్రతి విషయంలో నువ్వు సాధనంగా వాడబడతావు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మిర్యాము ఎటువంటి సాధనముగా వాడబడిందో నువ్వు కూడా వాడబడతావు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకా గొప్ప విషయాలు ఉన్నాయి.
ప్రియమైన దేవుని పిల్లల, దేవుని విషయంలో సంతోషించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, రెండవదిగా ముందుగా మొదటిగా దేవుని విషయంలో సాధనముగా వాడబడింది. రెండో విషయంలో దేవునిలోనే సంతోషించింది. ప్రియమైన దేవుని పిల్లల, ఎలా సంతోషించిందో నిర్గమకాండం పదిహేను అధ్యాయము ఇరవై వచనం.
మరియు అహరోను సహోదరి అయిన ప్రవక్తయగు మిర్యాము తాంబూరుతోను చేత పట్టుకొని స్త్రీలందరూ తంబూరుతోను నాట్యముతోను ఆమెని వెంబడింపి వెళ్ళగా
మరియు అహరోను సహోదరియు ప్రవక్తయగు మిర్యాము తంబూరను చేతపట్టుకుని స్త్రీలందరూ తంబూరతోను నాట్యముతోను ఆమెని వెంబడింపబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను.
మిర్యాము వారితో కలిసి ఇట్లా పల్లవి ఎత్తెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా సంతోషించింది ప్రియమైన దేవుని పిల్లలారా తెలుసా?
యెహోవాను.
ప్రతి విషయంలో దేవుని యందు సంతోషించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ ఇజ్రాయేలీల జనాంగాన్ని మరి కనాను దేశము తీసుకువెళ్తున్నప్పుడు గొంతెత్తి మరి గలమెత్తి పల్లవి పాడిందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు నేను అలా ఉన్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? సన్నిధిలో, సావాసంలో, ప్రతి విషయంలో గొంతెత్తి పాడేటట్లుగా ఉన్నామా ప్రియమైన దేవుని పిల్లలారా? గొంతెత్తి పాడిందంట. అంతేకాదు, మా ఇజ్రాయేలీ స్త్రీని దేవుని వైపు నడిపించడంలో ముందుగా ఉందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ నిర్గమకాండ పదిహేనవ వచనంలో పాటని చూపిస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అప్పుడు మోషే ఇజ్రాయేలీలను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. ఈ కీర్తన పాడిందంట ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన మిగులు అతిశయించి జయించెను గుర్రములను దాని రౌద్రములు ఆయన సముద్రంలో పడదోసెనని పల్లవి ఎత్తి స్తుతించిందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చేసిన గొప్ప గొప్ప కార్యాలకి దేవుణ్ణి స్తుతించిందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇజ్రాయేల్ దేవుడు మన దేవుడైన యెహోవా, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మనల్ని ఐగుప్తి నుండి ఈ రీతిగా నడిపించిన విధానాన్ని బట్టి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. ఐగుప్తి జనాంగాన్ని ఐగుప్తి జనాంగాన్ని ఎర్ర సముద్రంలో ముంచివేశాడని చాలా సంతోషంతో ఆనందంతో భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి గలమెత్తి పాడిందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు నేను పాడగలుగుతున్నామా? సన్నిధికి వచ్చి ప్రియమైన దేవుని పిల్లలారా ఒక్కసారి ప్రశ్న వేసుకోండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సంగమా ఒక్కసారి ప్రశ్న వేసుకో. చాలా ఉన్న చిన్న సందర్భంలో చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మిర్యాము చాలా గొంతెత్తి కీర్తనలు పాడిందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము సన్నిధి విషయంలో కీర్తనలు పాడేవారిగా మనము ఉన్నామా? దేవుని పనిలో ముందున్నామా? మనకు మనము ప్రశ్న వేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని స్తుతించడంలో ముందుంది. ఇదే కీర్తన పాడుతుంది కదా, కింద పాడుతుంది, ఇరవై ఒకటో వచనంలో పాడుతుంది చూడండి.
మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను.
మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడును, యెహోవాను గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను, గుర్రములు దాని రోతును సముద్రములో ఆయన పడదోసెను.
యెహోవాను గానం చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును సముద్రంలో ఆయన పడద్రోసెను.
ఇదిగో చెప్తుంది ప్రియమైన దేవుని పిల్లల, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసింది. ఇదిగో ఐగుప్తి ప్రజలు మనం తరుముకుంటూ వచ్చినప్పుడు వాటి గుర్రములను, వాటి రౌద్రములు, వాళ్ళ రాజులను అందరినీ ఎర్ర సముద్రంలో హతము చేశాడు దేవుడని గలమెత్తి స్తుతి పాడుతుంది. ప్రియమైన దేవుని పిల్లల, నీకు చేసిన కార్యాలకి, ఉపకారాలకి నువ్వు ఒక్కసారైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? గొంతెత్తి గలము పాడగలుగుతున్నావా? గొంతెత్తి దేవుని స్తుతించగలుగుతున్నావా? ఒక్కసారి ప్రశ్న వేసుకో ప్రియమైన దేవుని పిల్లలారా. మనకు మనము ప్రశ్న వేసుకునే వారిగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఎంతగానో దేవుడు చేసిన కార్యాలకి, ఉపకారాలకి గొంతెత్తి స్తుతి పాడుతుందంట. నువ్వు నేను దేవుని సన్నిధిలోనే కాదు, మనకి చేసిన ఉపకారాలకి, కార్యాలకి గొంతెత్తి స్తుతి పాడగలుగుతున్నామా? ఒక్కసారి మనకు మనము ప్రశ్న వేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, తనకున్న కొద్ది సమయంలో ప్రవక్తినిగా కూడా ఎంచబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రవక్తినిగా ఎంచబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇశ్రాయేలీల జనాంగాన్ని ఇజ్రాయేలీల జనాంగాన్ని దేవుని వైపు నడిపించింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇజ్రాయేలీ స్త్రీలందరికీ లీడర్గా ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇజ్రాయేలీ స్త్రీలందరికీ మిర్యాము మాదిరి చూపించింది ప్రియమైన దేవుని పిల్లలారా. మోషే నాయకుడిగా మనము చెప్పుకుంటూ ఉంటాం. అలాగే స్త్రీల నాయకత్వంలో ఈ మిరియామును కూడా చూపిస్తున్నాడు దేవుని పిల్లలారా. అదే పదిహేను అధ్యాయము అదే పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో చెప్తాడు చూడండి, మొదటి వచనంలో, మరియు అహరోను సహోదరి ప్రవక్తయగు మిర్యాము.
మరియు
ఇదిగో చెప్తున్నాడు కదా, ప్రవక్తిని ప్రవక్తినిగా ఎంచబడింది ప్రియమైన దేవుని పిల్లల. తాను చేసిన గొప్ప కార్యాలకి, దేవుని పట్ల ఉన్న విశ్వాసానికి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు నమ్మకంతో, దేవుని యందు ఆనందిస్తూ స్తుతిస్తూ ఉన్నందుకు దేవుడు ఏమని బిరుదు ఇచ్చాడు ప్రియమైన దేవుని పిల్లలారా? ఎలాగైతే మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నా సేవకుడైన మోషే అని ఎలా అయితే బిరుదిచ్చాడో, ఇక్కడ స్త్రీలలో చాలా మంది ప్రవక్తలుగా ఎంచబడ్డారు. అలాగే అన్న, షారా, చాలా మంది స్త్రీలు కనిపిస్తారు ప్రియమైన దేవుని పిల్లలారా. రూతు, చాలా మంది ప్రవక్తలుగా కనిపిస్తారు. ఆ స్త్రీలందరిలో ఈమె ఒకటి ప్రియమైన దేవుని పిల్లలారా. స్త్రీల్లో ఎంపికైన దానిలో ఒకటి ఈ మిర్యాము ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రతి విషయంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి మిర్యాము ఏ విధముగా ఉందో మనము కూడా అదే విధముగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. తనకున్న కొద్ది సమయంలో ప్రవక్తినిగా ఎంచబడింది. ఇలాంటి ప్రవక్తినిగా ఇక్కడ మనం ఇప్పుడు వరకు చెప్పబడిన వాక్యాన్ని బట్టి ఇప్పుడు ఈ సాధనముగా ఎంచబడింది. మొదటిగా దేవుని యందు సంతోషించింది, దేవుని యందు ఆనందించింది, అదే విధముగా ప్రవక్తినిగా ఎంచబడింది కదా ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా ఎంత భయభక్తులు కలిగి ఉండి కూడా ఒక విషయంలో పడిపోయింది. ఒక విషయం కాడ సాతానుకు అప్పగింపబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎలా అప్పగింపబడిందో తెలుసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంత విశ్వాసంలో ఉందే ఈమె, ఇంత విశ్వాసంలో ఎంత భయభక్తులు కలిగి ఉందే ఈమె, కానీ మన విశ్వాసం చాలా చిన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని యందు విశ్వాసం ఉంచేది మనం ఆవగింజంత విశ్వాసం కూడా ఉంచలేకపోతున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. చాలా విశ్వాసంతో దేవుని యందు సాధనముగా వాడబడింది, దేవునిలో సంతోషించింది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. అంతేకాదు దేవుని యందు ప్రవక్తినిగా ఎంచబడింది. ఇటువంటి స్త్రీ కూడా ఎంతో భయం కలిగి ఉన్న స్త్రీ ఒక్కసారి సాతానికి లొంగిపోయింది ప్రియమైన దేవుని పిల్లలు. మనకున్న చిన్నపాటి విశ్వాసంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కాటాలనే విషయంలో సాతానుకు లొంగిపోతున్నాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఎంత మంచిగా దేవుని యందు ఎదిగిన ఇజ్రాయేలీల జనాంగాన్ని, ఇజ్రాయేలీ స్త్రీలందరినీ దేవుని వైపు నడిపించిందే. అటువంటి స్త్రీ ప్రవక్తినిగా ఎంచబడిందే. అటువంటి స్త్రీయే సాతానుకు లొంగిపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా. అసూయ ద్వారా లొంగిపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా. అసూయ ద్వారా లొంగిపోయింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎటువంటి ఎలా అయ్యిందంటే తన జీవితము కుష్ఠరోగం వచ్చేసింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఏ విషయంలో అయినా అసూయ చేత సేవకుని నువ్వు దూషించేటట్లుగా ఉన్నావేమో ఒకసారి తెలుసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా. తన మామగారు సలహా ఇస్తారు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు అహరోను, మోషే, మిర్యాము ముగ్గురు కలిసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. మోషే ముందుకు నడిపిస్తున్నాడు, ఇజ్రాయేలీ స్త్రీలందరినీ మిర్యాము నడిపిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. అన్యస్తురాలైన మరి సిప్పోరాని వివాహం చేసుకుంటాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదిగో నాకు కంటే ఆమెకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నావు, మేము ఇప్పటి వరకు నీ నీ వైపే చూసాం కదా, నీకు సహకారిగా ఉన్నాం కదా, ఆమెకి ఇంపార్టెంట్ ఇస్తున్నాం, నీ అత్త మామలకి నీ మామగారికి ఇంపార్టెంట్ ఇస్తున్నావు అని అసూయ కలిగి ఉంది. తన మామగారు ఒక ఆలోచన ఇస్తావు, ఎంతమంది జనాంగాన్ని నువ్వు నడిపించాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితి, చాలా భయంతో కలిగి ఉండాలి, చాలా మనము ముందుగా కలిగి ఉండాలి. మనము ఇంతమంది జనాంగాన్ని ముందుకు నడిపించాలంటే ఒక్కడి వల్ల కాదు కదా ప్రియమైన దేవుని పిల్లలారా. వంద మందిని హైవే రోడ్డు మీద నడిపించాలంటే ఒక ట్రాఫిక్ పోలీస్ ఎలాగైతే ఉండాలో అనేకమైన బండ్లు వాహనాలు అన్నీ వస్తూ ఉంటాయి. ఏ పక్క నుంచి సిగ్నల్ ఇచ్చి ఎవరిని పంపాలో మయంగా ట్రాఫిక్ పోలీస్ని ఎలా అయితే ఉంచుతాడో ప్రియమైన దేవుని పిల్లలారా, అదే విధంగా ఈ మోషేను ఉంచాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే విధంగా ఈ మోషే ఒక్కడే అందరినీ మరి నడిపించలేడు కాబట్టి అదే విధంగా మోషేకి తన మామగారు ఒక సలహానిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మందిని నడిపించడం నీ ఒక్కడి తరమే కాదు. ఇప్పుడు ఆ ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడంటే ఇరవై నాలుగు గంటలు అతనే ఉండడానికి సరిపోదు కదా ప్రియమైన దేవుని పిల్లల. షిఫ్ట్ల వారీగా తన బాధ్యతని తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాడు. ఇక్కడ అలా కాదు, ఇజ్రాయేలీ ప్రజలందరినీ ఇతను ఒక్కనే నడిపించాలి. అది కాదు మోషే, నేను సలహా ఇస్తాను, దాన్ని బట్టి నడిపించు, నీ ఒక్కడి వల్ల అవడం లేదు కాబట్టి పది మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, వెయ్యి మందికి ఒకరిని, మంచి దాసుల్ని, మంచి న్యాయాధిపతుల్ని చూసి నియమించు అని సలహా ఇస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అదే పెద్ద సమస్య అయితే నీ దగ్గరికి వస్తారు, చిన్న సమస్య అయితే ఆ న్యాయాధిపతులే వివరిస్తారు, వారికి కావాల్సింది చేస్తారు. ఒకే రాజు మనకు ఇప్పుడు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. మనకి ఏదన్నా అవసరం వస్తే మోడీ గారి దగ్గరికి వెళ్ళలేం కదా. మనకి ఏదైనా నిధులు కావాలన్నా ఏదైనా కావాలన్నా మనం ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళలేము. కాబట్టి మన ఊరికి ఒక గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. అలాగే మనకు ఊర్లోకి సంబంధించింది ఏదైనా కావాల్సి ఉంటే మన సర్పంచ్ గారిని అడుగుతాం. అదే మన మండలంలో కావాలంటే, మన నియోజకవర్గంలో అది కావాలంటే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా ఆ విధంగా రాష్ట్రం సంబంధించింది అయితే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తాం, దేశానికి సంబంధించింది అయితే ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా చిన్నగా పది మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, వెయ్యి మందికి ఒకరిని ఒక న్యాయాధిపతులను నియమించని చెప్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు ఇరవై ఆరు వచనాల దాకా చూసుకున్నట్లయితే తెలుస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. మీకు వచనం చెప్తున్నాను అంతే, నేను మీకు వివరించేస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లలారా. అక్కడ చెప్తాడు ఇరవై నాలుగో వచనం నుంచి ఒక్కసారి చదవండి ప్రియమైన దేవుని పిల్లలారా.
మో మోషే తన తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను.
మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసి. నేను చెప్పాను కదండి, ఇప్పుడు పది మందికి ఒక నాయకుడిని, వంద మందికి ఒక నాయకుడిని, వెయ్యి మందికి ఒక నాయకుడిని, ఆ విధంగా న్యాయాధిపతులను నువ్వు సిద్ధపరచు. వారు ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే వారే పరిష్కరించుకుంటారు, పెద్ద సమస్యలు అయితే నీ దాకా వస్తుంది. మీరందరినీ నువ్వు చూడడం నీ తరం కావడం లేదు కదా. మంచి న్యాయాధిపతులు ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారిలో ఇంతమందిని నువ్వు న్యాయాధిపతులను సిద్ధపరిచి వారికి